జనజీవన స్రవంతి నుండి దాదాపు 10 ఏళ్లుగా దూరం ఉంటున్న నేతలు కూడా రాబోయే ఎన్నికల పుణ్యమా అని వెలుగులోకి వస్తున్నారు. ఇలాంటి వాళ్ళల్లో మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఒకరు. ఇప్పుడు విషయం ఏమిటంటే టీడీపీ జనసేన పొత్తులోకి బీజేపీ కూడా వచ్చి చేరబోతుందనే ప్రచారం అందరికీ తెలిసింది. పొత్తు చర్చల్లో సీట్ల సంఖ్య, పోటీ చేయబోయే నియోజకవర్గాలే కీలకం. ఇది కనుక సెట్ అయిందంటే చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో పార్ట్నర్ అవుతారు. తర్వాత సీట్ల సంఖ్య, నియోజకవర్గాలను ప్రకటిస్తారు. ఇదంతా ఇక లాంఛనమే అనుకోవాలి. ఇప్పుడు విషయం ఏమిటంటే జనాలందరూ మర్చిపోయిన నల్లారి రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా రాజంపేట ఎంపీగా పోటీ చేయబోతున్నారట. టీడీపీ జనసేన మద్దతుతో కూటమి అభ్యర్థిగా గెలుపు ఖాయమని అనుకుంటున్నారట. నల్లారి పోటీ ఖాయమైతే వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రత్యర్థి అవుతారని అందరికీ తెలిసిందే. అప్పుడు ఫైట్ చాలా టఫ్గా ఉంటుందనటంలో సందేహం లేదు. ఇక్కడ చిన్న మెలిక ఏమిటంటే రాజంపేట ఎంపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా సుగవాసి సుబ్రహ్మణ్యంను చంద్రబాబు గతంలో ప్రకటించారు. సుగవాసి కూడా 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బాగా తిరుగుతున్నారు. అలాగే రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసేది తామే అన్న ఉద్దేశంతో టీడీపీ జనసేన నేతలు ఎవరికి వారుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టేసుకుని తిరిగేస్తున్నారు. సడన్గా ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నేత నల్లారి అంటే సమీకరణాలన్నీ మారిపోవడం ఖాయం. అప్పుడు సుగవాసి ఏమవుతారు? రాజంపేట, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలిజలు చాలా ఎక్కువ. కాబట్టి రాజంపేట ఎంపీ అభ్యర్థి రాజంపేట, రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థుల సామాజిక వర్గాలను బట్టి ఎంపిక చేస్తారు. ఇప్పుడు సడన్గా ఎంపీ అభ్యర్థిగా నల్లారి వస్తే రాజంపేట, రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థులు మారిపోతారు. దీనివల్ల ఇప్పుడు టీడీపీ జనసేన తరపున చంద్రబాబు, పవన్ ప్రకటించిన ఇన్ఛార్జీల స్థానాల్లో కొత్త వాళ్ళు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితే సుమారు 10 పార్లమెంట్ నియోజకవర్గాల్లో తలెత్తబోతుంది. మరి వీటిని చంద్రబాబు, పవన్ ఎలా మేనేజ్ చేస్తారో చూడాలి.